idtv మన ఉనికి మన వాణి.
ఇప్పుడు అదే ఇప్పుడు మనకున్న ఇన్ఫో ప్రకారం కూడా ఇప్పుడు లావణ్య కానీ Raj Tarun వాళ్ళ పేరెంట్స్ కానీ అదే ఇంట్లో ఉంటున్నారు. Raj Tarun వచ్చాక ఇప్పుడు మేబీ ఆయన షూట్స్లో అట్లా ఉన్నారు, ఇప్పుడు మూవీ కూడా రిలీజ్లో ఉంది కాబట్టి, సో వచ్చిన తర్వాత ఆయన రియాక్షన్ ఎలా ఉండబోతుంది అంటారు?
ఇంకొకటి కూడా ఈ ఆధారాలకి ఇప్పుడు పోలీసులు వాళ్ళకి ఇంత క్లియర్ కట్గా ఈ ఆస్తి ప్రాపర్టీ అంతా కూడా వేరే వాళ్ళ పేరు మీద ఉంది, వాళ్ళని నువ్వు ఇది చేస్తావు రిస్ట్రిక్ట్ చేయడము అండ్ నీకు ఏ హక్కు ఉంది ఉంటున్నావు అని అడగడం మానేసి ఈవెంట్ పంపించండి వీళ్ళ నాన్నని పంపించండి నువ్వు అంటున్నావు అంటే జనాలకి డౌట్లు వస్తాయి, మీరు ఎవరితో కుమ్మక్కయ్యారా అని ఎవరికైనా డౌట్ వస్తుంది, మీకు వచ్చినట్టే నాకు కూడా వస్తుంది.
అంతే. అవును. అవును.
దీనికి తగ్గట్టుగా కొన్ని రికార్డ్ మీకు వినిపిస్తా, దీనికి ఊతమిస్తున్న ఇవన్నమాట. ఆల్రెడీ ఒక ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు, ఈవిడతో ఏదో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడనో ఏదో, కొంచెం ఘాటుగా ఉంటుందమ్మా లాంగ్వేజ్, సారీ మీకు.
అవును. Okay sir. Okay.
అంటే ఈవిడ యాటిట్యూడు ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి.
అదేలే తెలిసిందే కదా సార్ లావణ్య అంటే మన ఆవిడ వాయిస్ ఏవైతే ఎక్కడైతే ఆడియోలు ఉన్నాయో అన్నీ కూడా అలాగే ఉన్నాయిగా.
ఓ ఇదేం మాటలు మాట్లాడతాను ఇలా కదా, ఇలాగే మాట్లాడతారు సాయి, ఇలాగే మాట్లాడతారు. ఎన్నిసార్లు నువ్వు నాతో ఒక్క రూపాయి ఇవ్వకుండా డబ్బులు ఇచ్చి మాట్లాడు, డబ్బులు ఇచ్చి మాట్లాడు. దాంతో డబ్బులు ఇవ్వకుండా ఏం బిక్కుతున్నావు? డబ్బులు ఇచ్చి మాట్లాడు. సిఎస్ఆర్కి మొత్తం పంపిస్తున్నా డే 1 నుంచి, నీ ఇంటి నీ విల్లా హౌస్ అగ్రిమెంట్తో సహా.
సిఐ సార్ ఎందుకు వచ్చాడు ఇక్కడ
అసలు పోలీస్ పేరు ఎందుకు రావాలి, వాళ్ళకేం సంబంధం ఇందులో, అండగా నుంచుంటున్నట్ట.
కదా? సిఐ, ఆవిడ చాలా క్లియర్ కట్గా సిఐ అనే మాట వాడింది. ఓకే, ఇంకా దారుణమైన విషయాలు అనిపిస్తాను మీకు. అంటే ఇటువంటి విన్నప్పుడు జనాలకి ఏం డౌట్ వస్తుంది, పోలీసులు కుమ్మక్కయ్యారా?
ఓకే, కలిపున్నారు అన్న ఖచ్చితంగా అనిపిస్తుంది. అవును.
ఉన్నారో లేదో తెలీదు, ఆవిడైతే చెప్పింది కదా మాట, ఆవిడ నోటి నుంచే వచ్చింది కదా మాట. ఇప్పుడు ఆ సిఐ వచ్చి నేను ఈవిడతో ఉన్నానండి అని చెప్పరు కదా.
చెప్పరు.
కానీ ఆయన బిహేవియర్ ఎలా ఉంది?
పంపిస్తున్నానని ఆవిడ ఒప్పుకుంటున్నారంటే ఆయన.
ఆవిడ మీద పేపర్లు లేవు, ఆవిడకి సంబంధించిన ఏ ఎవిడెన్స్ లేకపోయినా కూడా ఆవిడ ఉండనివ్వండి ఉండనివ్వండి అంటే ఏమనిపిస్తుంది ఎవరికైనా?
అవును. ఈ మాటలు నిజమేమో అన్న విషయం అర్థమవుతుంది కదా.
మీకెందుకు అంత ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కదా ఎవరికైనా. మీకు అక్కడ క్లియర్ కట్గా న్యాయం ఏంటి, ఎవరి ఇల్లు అయితే వాడు దాంట్లో ఉండాలి
ఇప్పుడు అది లావణ్య నోటి నుంచే వింటే ఓకే ఈవిడే కల్పితాలుగా చెప్తుందేమో అనుకోవడానికి లేదు.
అనుకోవచ్చు.
ఇప్పుడు వీళ్ళు సపోర్ట్ చేసుకొస్తున్నారు,
సపోర్ట్ చేస్తున్నారనే విషయం అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఆ ఇల్లు నీది కాదు అన్నప్పుడు వాళ్ళని పంపించేయాలి, మీరు ఏమన్నా ఉంటే కోర్టులో తెచ్చుకోండి.
పంపించాలి. అవును.
ఈఎంఐకి చెప్పడం అనేసి వీళ్ళు వీళ్ళకి చెప్తున్నారు, మీరు ఏమన్నా ఉంటే కోర్టులో తెచ్చుకోండి అని.
అవును.
అంటే నువ్వు డిసైడ్ చేసేస్తావు, పేపర్ లేకపోయినా ఏ సాక్ష్యం లేకపోయినా ఈవిడిది ఇల్లుని నువ్వు డిసైడ్ చేసేస్తావు.
అంతే. అక్కడ ఏం జరిగినా లావణ్యకు న్యాయం జరగాలి, తను ఇంట్లోకి వెళ్ళిపోవాలి.
అది ఎలా డిసైడ్ చేస్తున్నారు పోలీసులు? పాయింట్ నెంబర్ 2, ఈవిడ ఇక్కడే కాకుండా
సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ చేయించుకుంటాను సాయి, నీకేం నొప్పా?
సో ఎక్కడికైనా ఎవరితోనైనా వెళ్ళి పడుకుంటాను, పని చేయించుకుంటాను అన్నప్పుడు ఇప్పుడు క్లియర్ కట్గా ఈ ప్రాపర్టీ ఒకళ్ళది, ఈ ప్రాపర్టీలో ఈవిడికి ఏ రకమైన ఆధారం లేకుండా ఉంటుంది అన్నప్పుడు న్యాయం ఏంటి? పోలీసులు వచ్చి ఏదన్నా ఒకవేళ అంటే నువ్వు సివిల్ మ్యాటర్ కాబట్టి పోయి కోర్టులో తెచ్చుకొని ఉండమ్మా, అప్పటిదాకా నీకు అర్హత లేదు, నువ్వు వెళ్ళు అని చెప్పాల్సింది పోయి మీరు వెళ్ళిపోండి, ఓనర్స్ వెళ్ళిపోండి, ఈవిడ ఇక్కడ ఉంటుంది, మీరు తెచ్చుకోండి కోర్టు నుంచి అని చెప్పి వీళ్ళకి చెప్తున్నారంటే ఈవిడ ఇలాంటి పనులు చేస్తున్నది నిజమేనా అని డౌట్ రాదా ఎవరికైనా?
తెలుసుకో. అయినా అబ్సల్యూట్లీ అక్కడ క్లియర్గా చెప్తుంది కదా, నేనున్నా నీతో పాటు నువ్వు డబ్బులు ఇవ్వాలి.
దాని అర్థం ఏంటి? తను ప్రాస్టిట్యూషన్ చేస్తుందనా? ఏమని అర్థం చేసుకోవాలి దాన్ని?
అదే కదా. మళ్ళీ ఒక యాంకర్ ఎవరో కూడా ఇక్కడ వీళ్ళే కాదు మా అక్కడ ఉండే సొసైటీ మొత్తం కూడా ఈ దరిద్రంతో మేము వేగలేకపోతున్నాం సార్ అని కంప్లైంట్లు పెట్టుకున్నారు అక్కడ. అయినా కూడా పోలీసులు చెల్లించరు. ఇక్కడ ప్రాబ్లం లావణ్య కానే కదమ్మా, జస్ట్ పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు ఎందుకు చేయట్లేదు?
అంతే.
45 రోజులు చెంచల్ కూడా జైల్లో ఉండొచ్చిన ఒక డ్రగ్ పెడలర్ అని తెలుసు, తప్పుడు కేసులు పెడుతుందని తెలుసు, ఒకడి మీద కాకుండా ఇద్దరు ముగ్గురు నా మొగుళ్ళని ఎలా పెడతావు నువ్వు, ఇవన్నీ తెలిసి కూడా ఆ అమ్మాయికి ఏ రకమైన డాక్యుమెంట్ ఆ ఇంటికి సంబంధించి లేదు అని తెలిసినా కూడా ఆ అమ్మాయిని ఉండనిస్తున్నావు అంటే either she is blackmailing you or నువ్వు ఆవిడకైనా ఫేవర్ చేస్తున్నావా?
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. అవును. హ్మ్. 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 అంతే.
న్యాయం చేయి, న్యాయం తరపున ఉండు.
హ్మ్. దొంగ దొంగతనం చేయడం తప్పు కాదు. ఆ దొంగకి తాళాలు అప్పచెప్పడం తప్పు.
తప్పు. ఇప్పుడు ఈవిడికి ఉన్న సపోర్ట్ ఏంటి? ఏమన్నా అంటే 100కి ఫోన్ చేస్తారు, పోలీసులు వస్తారు అనమాట.
అంతే. హ్మ్.
పోలీసులు వచ్చి మీరు వెళ్ళిపోండి. అవును అడగాలి కదా, అమ్మ ఈ ఇల్లు నీదే చూపించు, నేను ఉంటానంట.
హ్మ్. హ్మ్.
లేనే లేదు. అబ్సల్యూట్లీ రిడిక్యులస్ అండ్ అట్రాషియస్. ఇటువంటివి విరక్తి వచ్చేస్తాను చూసి చూసి.
సో, దీని విషయంలో Raj Tarun గారు ఇప్పుడు మూవీ పరంగా ఆయన కొంచెం బిజీగా ఉన్నారు. బట్ సేమ్ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఆవిడ ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటున్నారు. అది ఎంతవరకు వాళ్ళ ఫ్యామిలీకి ప్రమాదం అవ్వచ్చు? దాని విషయంలో
ప్రమాదం అయ్యింది కదమ్మా వాళ్ళ అమ్మని. ఇప్పుడు ఏం చేస్తుంది ఈవిడ? వీళ్ళు పై పోర్షన్లో ఉంటే
హ్మ్.
వీళ్ళు పాపం 70 ఏళ్ళు ఆ వయసు ఉన్న వాళ్ళు పైకి వెళ్ళి షుగరు బీపీ అన్నీ ఉన్నాయి, తప్ప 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 కాలుతో తలుపు తంతదంట, తన్ని తీసే లోపల వెళ్ళిపోద్దంట.
అవును. పెద్దవాళ్ళు. హ్మ్.
మళ్ళీ కిందకి వెళ్ళి మెట్ల దగ్గర కూర్చొని డాష్ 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 పచ్చి బూతులను తిడుతుంటుందంట.
అబ్బా!
మళ్ళీ కాసేపు అయిన తర్వాత తలుపేసి మళ్ళీ తప్ప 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 కొడుతుందంట. సో వీళ్ళకి గుండె దడ వచ్చేసి ఆవిడికి అపస్మారక స్థితికి వెళ్ళిపోయి ఆవిడ కోమా ఇది హాస్పిటల్లో చేర్చారు ఆవిడ్ని, రాస్తాను వాళ్ళ తల్లిని.
ప్రశాంతత లేదు అక్కడ. రాజ్ తరుణ్ వాళ్ళ మదర్‌ని.
వాళ్ళ నాన్న కూడా ఇంకా నిన్న చేసి వెళ్ళిపోయాడు.
ఆల్రెడీ ఆయన పరిస్థితి మామూలుగానే బాలేదు.
అంటే ఈవిడ టార్చర్ ఏ రేంజ్లో ఉంటుంది. ఒకవేళ కనుక ఈవిడ మీద ఏమైనా కంప్లైంట్ చేస్తే ఎవరు రావాలి? పోలీసులు రావాలి.
హ్మ్.
వృద్ధ దంపతులైనా సరే వీళ్ళే నన్ను టార్చర్ చేశారంటే వీళ్ళు కేసులు నమోదు చేసుకుంటారు.
హ్మ్. వాళ్ళనే నమ్మారు. హ్మ్.
అయ్యో లావణ్య చెప్పింది కదా నిజం అని చెప్పి పోలీసులు కేసు పెడతారు తప్ప వీళ్ళకి ఏ రకమైన న్యాయం లేదు.
హ్మ్.
ఆ ఇల్లు వాళ్ళది, వృద్ధ దంపతులు, వాళ్ళని 10 గంటలు రోడ్డు మీద నిలబెట్టి ఇంత చేసినా కూడా ఈ లావణ్య ఏం చేస్తే అది రైట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి అక్కడ చాలా క్లియర్ కట్గా ఆవిడ చెప్తున్న మ్యాటర్ అన్నీ కూడా నిజమా? సీఎం ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నేను చేయించుకుంటా, నేను డాష్ పడుకుంటా, ఎక్కడికైనా పోయి సిఐ సార్కి విల్లా డాక్యుమెంట్స్తో సహా పంపిస్తున్నా.
హ్మ్.
మరి విల్లా డాక్యుమెంట్స్ ఆయనకు పంపిస్తే ఆయనకు తెలుస్తుంది కదా ఎవరు ఓనరు.
అదే. హ్మ్. హ్మ్.
సార్ మీకు తెలిసినప్పుడు ఎందుకు సార్ ఇది?
హ్మ్.
ఖచ్చితంగా మీ డ్యూటీ మీరు చేయడంలో ల్యాప్సెస్ ఉన్నాయనేది ప్రజలకు వచ్చే డౌట్.
హ్మ్.
మీరు ప్రతి వీడియో కింద కామెంట్లు చూడండి, వందల వందల కామెంట్లు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు. Just because of your encouragement this is going on.
హ్మ్.
సంవత్సరం నుంచి దరిద్రం నడుస్తూనే ఉంది.
హ్మ్.